దేవుణ్ణి మహిమపరిచేటువంటి బ్రతుకు నీకు ఉండాలి. లోకం చెప్తుంది వీడు క్రైస్తవుడు కానీ వీడు చేసే పనులన్నీ పనికి మాలినటువంటివని. ఎవరు? ఇంకో క్రైస్తవుడు కాదు, లోకస్తులు చెప్తున్నారు. వాడు క్రైస్తవుడే కానీ వాడి బ్రతుకు క్రీస్తు బోధకు అనుకూలంగా లేదని వారు చెప్తున్నారు. నీ బ్రతుకు ఎలా ఉన్నది? అందుకే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనంలో, మీరు మీ సొత్తు కారు విలువ పెట్టి కొనబడినటువంటి వారు గనుక మీ దేహములతో దేవుణ్ణి మహిమపరచుడి. ఎందుకండి నేను దేవుణ్ణి మహిమపరచాలంటే, అసలు నీవు నీ సొత్తు కాదు, చెప్పాను కదా ఇంతకు ముందే, దేవుడు తన స్వరక్తాన్నిచ్చి నిన్ను సంపాదించాడు కాబట్టి నీవు దేవుణ్ణి మహింపరచాలి. నీ మాటలు దేవుణ్ణి మహింపరచాలి. నోరుంది కదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడడానికి వీల్లే. నీ డెసిషన్స్ దేవునికి మహిమకరంగా ఉండాలి. నాకు అధికారం ఉన్నది కదా, నా జీవితం కదా, నాకు హక్కు ఉంది కదా అని నీకు ఇష్టం వచ్చిన డెసిషన్స్ చేయడానికి దేవుని వాక్యం ఒప్పుకోదు. దేవునికి మహిమకరమైనటువంటి బ్రతుకును నీవు కలిగి ఉండాలి.